Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు నేను మీ ముందుకి మంచి హెల్దీ రెసిపీతో వచ్చానండి. ఈ రెసిపీ మనకైతే చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. అవే అండి గోధుమ పిండి బెల్లం బోండాలు. పిల్లలకు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. గోధుమ పిండి బెల్లం మనకి చాలా మంచిది కదా ఆరోగ్యానికి అయితే. ఈ తయారీ విధానం చూద్దామా? ముందుగా అయితే నేను ఒక పాత్ర అయితే తీసుకున్నానండి. స్టవ్ మీద మనం బెల్లం కరిగించుకుందాము. నేను ఈ గిన్నెతో తీసుకుంటున్నాను మెజర్మెంటు. ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. అలానే కరిగించుకోవడానికి ఇంకో కప్పు వాటర్ అయితే వేసుకొని కరిగించుకుంటున్నాను. నేను ఆ కప్పుతోనే గోధుమ పిండి కూడా తీసుకుంటున్నానండి. దీన్ని కరిగించుకుందాము. మనకు పాకం అవసరం లేదండి, జస్ట్ కరిగిపోవాలి. ఎందుకంటే మనకు బెల్లం చెరకు నుంచి వస్తుంది కదా, అలా తయారు చేసేటప్పుడు మనకు డస్ట్ పార్టికల్స్ ఉంటాయి, మనము వడగట్టుకోవాలి. అందుకే మనము కరిగించుకుంటే ఈజీగా వస్తుంది కదా. ఇప్పుడు మనం కలుపుకుందామండి పిండి. నేను బెల్లం ఇదే కప్పుతో తీసుకున్నా కదా, పిండి కూడా ఇదే కప్పుతో తీసుకుంటున్నాను. నేనైతే పిండి వన్ కప్పు ఇంకొకటి కప్పుతో త్రీ బై ఫోర్త్ తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు వన్ కప్పుకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. కొంచెం స్వీట్ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను ఈ బెల్లం నీళ్ళనైతే ఇలా కలుపుకుంటున్నానండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ. మనం ఒకేసారి యాడ్ చేసుకున్న ఉండలు కడతాయి, సరిగా రాదు. ఇలా మనం మీరు గట్టితో అయినా కలుపుకోవచ్చు అండి, చేత్తో అయినా కలుపుకోవచ్చు. మనకు చేత్తోనే కంఫర్ట్గా ఉంటుంది, బాగా వస్తుందండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ఆ బెల్లం కరిగించిన నీళ్ళని వేసుకుంటూ కలుపుకుంటున్నానండి. చూడండి, మనకు ఇలా వడగట్టుకోవడం వల్ల బెల్లంలో ఉండే ఈ మట్టి ఏమన్నా చెరకుకు సంబంధించినవి అన్నీ వచ్చేస్తాయి. ఈ విధంగా నేను ఆ మొత్తం బెల్లం నీళ్ళతో ఈ పిండిని కలుపుకుంటున్నానండి. చూడండి, మనకు డస్ట్ అంతా వచ్చింది కదా. మనం అలానే ఇందులో మనం కొద్దిగా సాల్ట్, వంట సోడా కలుపుకుంటే బాగుంటుందండి. ఆల్మోస్ట్ ఎక్కువ స్వీట్స్లో కొంచెమైనా పించ్ ఆఫ్ సాల్ట్ అయినా యాడ్ చేస్తారు, టేస్ట్ బాగుంటుందని. నేను ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలానే వంట సోడా అండి, మనము ఇడ్లీ దోశలో వేసుకుంటాం కదా, వంట సోడా అయితే హాఫ్ స్పూన్లో కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకున్నానండి. చూడండి, కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని ఈ పిండిని మనము ఈ బోండాలు తయారు చేసుకునేలాగా పిండిని కలుపుకోవాలి బాగా. చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటే మనకు బోండాలు సాఫ్ట్గా వస్తాయి. మీకు టైం లేకుంటే అప్పుడప్పుడు చేసుకోవచ్చండి. టైం ఉంటే నానబెట్టుకుంటే పిండి చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి ఈ బెల్లం బోండాలు అయితే.
చూడండి, ఇలా రావాలి. చాలా బాగా వచ్చింది కదా పిండి. నేనైతే నాకు టైం ఉందని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఎక్కువసేపు నానితే ఇంకా సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా నానిన తర్వాత నేనైతే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకున్నానండి. ఒక ప్యాన్ తీసుకున్నాను. ఈ ఆయిల్ కాగాకైతే నేను ఒక్కొక్క బోండాని ఇలా వేసుకుంటున్నానండి. చూడండి, మనం కొద్దిగా రౌండ్గా వేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడడానికి గులాబ్ జామున్లా కనిపిస్తాయి. ఒక్కో బోండాని వేసుకుంటున్నాను. మనం వేసుకున్నాక ఫ్లేమ్ని అయితే తగ్గించుకోవాలండి, మీడియం టు లో. అప్పుడే మనకు ఈ బోండాలు లోపలి వరకు బాగా కాలుతాయి, లేకుంటే మనకు లోపల పిండిగా ఉంటుంది. వేసిన టూ మినిట్స్కి మనం అటు ఇటు టర్న్ చేసుకోవాలి వీటిని. అప్పుడు మనకు మొత్తము బోండం మొత్తం కాలుతుంది బాగా. చూడండి, ఇలా వన్ మినిట్ టూ మినిట్స్కి ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలి ఇటు అటు వీటిని. అప్పుడే మనకు మంచి కలర్ వస్తుంది, బాగా వేగుతాయండి. చూడండి, మనం ఇంకా సపరేట్ చేసుకుందాము ఆయిల్ నుంచి ఈ బోండాలను అయితే. చూడండి, చాలా బాగున్నాయి కదా చూడడానికి, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ట్రై చేసి ఎలా వచ్చాయో ప్లీజ్ కమెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం Abhi Bhavi channel చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ మీకు వస్తాయి. మంచి వీడియోస్ పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూద్దాం మనము ఈ బోండాలు ఎలా వచ్చాయో. చాలా సాఫ్ట్గా వస్తాయండి, మనము కరెక్ట్గా వేసుకుంటే అన్నీ. చూడండి, సాఫ్ట్గా వచ్చాయి బోండాలు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.